ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. భారత డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రేపు జాతిని ఉద్దేశించి ప్రసంగించనున్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రత్యేక అతిథులుగా పాల్గొనేందుకు రెండు వందల పది మంది పంచాయతీ ప్రతినిధులకు ఆహ్వానం లభించింది. భారత్, సింగపూర్ దేశాల మధ్య మంత్రివర్గ స్థాయి రౌండ్ టేబుల్ సమావేశం ఈరోజు న్యూఢిల్లీలో జరిగింది. భారత ఎగుమతులపై ఇటీవల అమెరికా విధించిన సుంకాల ప్రభావం స్వల్పకాలికంగా ఉంటుందని కేంద్ర ప్రభుత్వ ప్రధాన ఆర్థిక సలహాదారుడు వి అనంత నాగేశ్వరన్ తెలిపారు. తెలంగాణలో రేపు భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. వార్తల వివరాలు. భారత డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రేపు జాతిని ఉద్దేశించి ప్రసంగించనున్నారు. ఈ ప్రసంగం ఆకాశవాణి నెట్వర్క్ అన్ని ఛానల్స్తో పాటు దూరదర్శన్ కేంద్రాల్లోనూ రేపు సాయంత్రం ఏడు గంటల నుండి ప్రసారమవుతుంది. అనంతరం ఇంగ్లీష్లో రాష్ట్రపతి ప్రసంగానికి అనువాదం వెలువడుతుంది. ఇక ఆకాశవాణి ప్రాంతీయ నెట్వర్క్ ద్వారా రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు రాష్ట్రపతి ప్రసంగానికి ప్రాంతీయ భాషల్లో అనువాదం ప్రసారమవుతుంది. భారత డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా న్యూఢిల్లీలోని ఎర్రకోట వద్ద నిర్వహించే వేడుకల్లో ప్రత్యేక అతిథులుగా పాల్గొనేందుకు ఇరవై ఎనిమిది రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన రెండు వందల పది మంది పంచాయతీ ప్రతినిధులకు ఆహ్వానం అందింది. తమ జీవన భాగస్వాములు, నోడల్ అధికారులతో సహా మొత్తం నాలుగు వందల ఇరవై ఐదు మంది ఈ వేడుకలకు హాజరు కానున్నారు. ఈ ప్రత్యేక అతిథులకు ఒకరోజు ముందుగా ఆగస్టు పద్నాలుగున న్యూఢిల్లీలో ఒక సత్కార కార్యక్రమాన్ని పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసింది. తమ తమ గ్రామ పంచాయతీలలో మెరుగైన మౌలిక సదుపాయాలను కల్పించడం, ప్రజలకు విస్తృతమైన సేవలను అందించడంతో పాటు సమాజంలో అన్ని వర్గాల వారిని కలుపుకుని ముందుకు వెళ్లే కార్యక్రమాలను అమలు చేయడంలో ఈ పంచాయతీ ప్రతినిధులు విజయవంతమవడంతో ఈ ఆహ్వానం లభించింది. భారత మువ్వన్నెల జెండా మన దేశానికి గర్వకారణమని కేంద్ర వ్యవసాయం, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొన్నారు. లక్షలాది మంది స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారని, వారు దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణత్యాగాలు చేశారని గుర్తు చేశారు. భోపాల్లోని ఆయన నివాసంపై కుటుంబ సభ్యులతో కలిసి త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ప్రతి ఒక్కరూ తమ ఇళ్లలో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలని కోరారు. స్వాతంత్ర దినోత్సవానికి ఈ సంవత్సరం పండుగలా జరుపుకుందామని శివరాజ్ సింగ్ చౌహాన్ ఈ సందర్భంగా మాట్లాడుతూ,
हमारा राष्ट्रध्वज देश का गौरव और सम्मान है। तिरंगे को हाथ में लेकर ही आजादी की लड़ाई में लाखों लोगों ने अपनी कुर्बानियां दी है देश की स्वतंत्रता के लिए। और अब फिर स्वतंत्रता दिवस आ रहा है। बहनों और भाइयों, अपने राष्ट्रीय पर्व को हम धूमधाम से मनाएं और अपने घर भी तिरंगा फहराएं। आज मैंने अपने परिवार के साथ तिरंगा फहराया है, आपने अभी तक फहराया कि नहीं? नहीं तो अपने घर पर जरूर तिरंगा लहराएं। झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा, इसकी शान न जाने पाए, चाहे जान भले ही जाए।
భారత్ సింగపూర్ దేశాల మధ్య మంత్రివర్గ స్థాయి రౌండ్ టేబుల్ సమావేశం ఈరోజు న్యూఢిల్లీలో జరిగింది. ఈ మూడవ విడత రౌండ్ టేబుల్ సమావేశానికి భారత మంత్రివర్గ బృందానికి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నాయకత్వం వహించగా, సింగపూర్ నుండి వచ్చిన ప్రతినిధి బృందానికి సింగపూర్ వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి గెయిన్ కిమ్ యంగ్ నాయకత్వం వహించారు. ఈ సమావేశానికి భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్, వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్లు కూడా హాజరయ్యారు. భారతదేశం సింగపూర్ దేశాల మధ్య సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి వారు చేస్తున్న కృషికి విదేశాంగ మంత్రి డాక్టర్ జయశంకర్ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశం ఫలప్రదంగా సాగిందని జయశంకర్ తెలియజేశారు. భారత ఎగుమతులపై ఇటీవల అమెరికా విధించిన సుంకాల ప్రభావం స్వల్పకాలికంగా ఉంటుందని కేంద్ర ప్రభుత్వ ప్రధాన ఆర్థిక సలహాదారుడు వి అనంత నాగేశ్వరన్ తెలిపారు. ఒకటి రెండు త్రైమాసికాల్లో ఈ ప్రభావం తగ్గుతుందని స్పష్టం చేశారు. ఈ రోజు ఆయన ముంబైలో పాత్రికేయులతో మాట్లాడుతూ వస్త్రాలు, ఆభరణాలు, రొయ్యల ఎగుమతులకు సంబంధించిన రంగాలు ఈ ప్రారంభ భారాన్ని ఎదుర్కొంటాయని, కానీ ఆర్థిక వ్యవస్థపై దీర్ఘకాలిక ప్రభావం పరిమితంగానే ఉంటుందని చెప్పారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా న్యూఢిల్లీలోని ఆయన నివాసంలో ఈరోజు జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం సామాజిక మాధ్యమం ఎక్స్లో ఆ చిత్రాలను పంచుకున్నారు. హర్ ఘర్ తిరంగా ప్రచార కార్యక్రమం నేడు ఒక ప్రజా ఉద్యమంగా మారిందని, దేశభక్తి భావనను బలపరచడంతో పాటు ప్రజలందరినీ ఏకతాటిపైకి తీసుకురావడంలో సఫలీకృతమైందని అన్నారు. త్యాగం, తపస్సు, అంకితభావంతో ఎందరో స్వాతంత్ర్య సమరయోధులు స్వతంత్ర భారతదేశాన్ని ఆవిష్కరించాలన్న కలను నిజం చేశారని ఈ సందర్భంగా అమిత్ షా పేర్కొన్నారు.
కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల మంత్రి హెచ్డి కుమారస్వామి ఈరోజు న్యూఢిల్లీలో భారత్ స్టీల్ అధికారిక లోగో, వెబ్సైట్లను ఆవిష్కరించారు. ద్వితీయ ఉక్కు రంగానికి సంబంధించిన ఒక కార్యశాలలో ఈ రోజు ఆయన పాల్గొన్నారు. భారత్ స్టీల్ అనేది ఉక్కు మంత్రిత్వ శాఖ నిర్వహిస్తున్న ఒక అంతర్జాతీయ ఎగ్జిబిషన్. ఇది వచ్చే సంవత్సరం న్యూఢిల్లీలో జరగనుంది. ప్రముఖ పరిశ్రమల ప్రతినిధులు, సాంకేతిక నిపుణులు, పెట్టుబడిదారులను ఒకచోట చేర్చాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనస్సులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఐదవ సంచిక ఈ నెల ముప్పై ఒకటవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు. ఢిల్లీలో వీధి కుక్కలను షెల్టర్లకు తరలించే అంశాన్ని సుప్రీంకోర్టు పరిశీలిస్తోందని ప్రధాన న్యాయమూర్తి బీఆర్ గవాయ్ తెలిపారు. ఢిల్లీలో వీధి కుక్కలకు స్టెరిలైజేషన్, టీకాలు వేయడంపై జస్టిస్ జేకే మహేశ్వరి నేతృత్వంలోని ధర్మాసనం జారీ చేసిన రెండు వేల ఇరవై నాలుగు నాటి సుప్రీంకోర్టు ఉత్తర్వులను ఒక న్యాయవాది ప్రస్తావిస్తూ దాఖలు చేసిన పిటిషన్పై బీఆర్ గవాయ్ విచారణ చేపట్టారు. రాజ్యాంగ విలువలకు అనుగుణంగా అన్ని జీవుల పట్ల కరుణతో ఉండాలని ధర్మాసనం ఆ ఉత్తర్వుల్లో పేర్కొంది. ఢిల్లీ అంతటా ఉన్న వీధి కుక్కలను పట్టుకుని వాటిని షెల్టర్లకు తరలించాలని జస్టిస్ జేబీ పార్దివాలా, are మహదేవన్లతో కూడిన ధర్మాసనం సోమవారం ఇచ్చిన తీర్పు ఉత్తర్వులను తాను పరిశీలిస్తానని సీజేఐ జస్టిస్ బీఆర్ గవాయ్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. పింఛనుదారుల సంక్షేమ విభాగం ఆధ్వర్యంలో నవంబర్ ఒకటి నుండి ముప్పైవ తేదీ వరకు జాతీయ స్థాయి డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ డీఎల్సీ నమోదు కార్యక్రమం జరగనుంది. దేశవ్యాప్తంగా వెయ్యి ఎనిమిది వందల యాభైకి పైగా జిల్లాలు, నగరాలు, పట్టణాల్లో ఈ శిబిరాలను అధికారులు ఏర్పాటు చేయనున్నారు. ముఖ ప్రామాణీకరణ సాంకేతికతను ఉపయోగించి పింఛనుదారులకు డిజిటల్ సాధికారతను ప్రోత్సహించేందుకు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఇందులో భాగంగా ఈ సంవత్సరం రెండు కోట్ల డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్లను నమోదు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. వాయవ్య బంగాళాఖాతంలో ఈ రోజు ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఈ నెల పదిహేడు వరకు మధ్యప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, కోస్తా ఆంధ్రాలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. తెలంగాణలో రేపు భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో తీవ్ర ప్రమాద హెచ్చరికలు చేశామని ఐఎండీ శాస్త్రవేత్త డాక్టర్ రఘు వివరిస్తూ.
Fourteenth August twenty twenty-five, uh, as the system is uh, low pressure area is moving towards the west northwest direction along the Andhra Pradesh coast and the South Odisha coast. Red warning has been issued for the Telangana with the extreme heavy rainfall and strong surface wind over the region. And orange warning has been issued for the coastal Andhra Pradesh, South Odisha, Chhattisgarh, Vidarbha, East Madhya Pradesh, West U P, Uttarakhand, Himachal Pradesh and Jammu regions.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రేపు జాతిని ఉద్దేశించి ప్రసంగించనున్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రత్యేక అతిథులుగా పాల్గొనేందుకు రెండు వందల పది మంది పంచాయతీ ప్రతినిధులకు ఆహ్వానం లభించింది. భారత్ సింగపూర్ దేశాల మధ్య మంత్రివర్గ స్థాయి రౌండ్ టేబుల్ సమావేశం ఈరోజు న్యూఢిల్లీలో జరిగింది. భారత ఎగుమతులపై ఇటీవల అమెరికా విధించిన సుంకాల ప్రభావం స్వల్పకాలికంగా ఉంటుందని కేంద్ర ప్రభుత్వ ప్రధాన ఆర్థిక సలహాదారుడు వి అనంత నాగేశ్వరన్ తెలిపారు. తెలంగాణలో రేపు భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.